మేడం గారు, నిన్న అక్రమ ఇసుక వాహనాలు సీజ్ చేశారు కదా, ఎన్ని పట్టుకున్నారు, ఎవరి ఆధ్వర్యంలో పట్టుకున్నారండి?
మూడు ట్రాక్టర్లు పట్టుకున్నాము ఆ గెడ్డ దగ్గర. గడ్డ లోపల ఉంటుండగా మూడు ట్రాక్టర్లు, ఇసుక మన మా వ్యాన్లు ఎంటీవి మూడు, రెండేమో కామయ్యపేట వెళ్తూ వస్తుండగా రెండు పట్టుకున్నారు. ఆ మధ్యలో ఒకటి పట్టుకున్నారు. అన్నీ మూడు ఎంటీలు అవి. అంటే లోడింగ్కి వెళ్తున్నాయి కావాలి సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ గారే పట్టుకున్నారు.
కాదు మేడం గారు, మీరు గతంలో కూడా
గతంలో కూడా నాలుగు బళ్ళు పట్టుకున్నాము. దాని ఫైన్లు కూడా ఐదు వేలు వేసాము. వేసినా వెళ్ళొద్దని చెప్పి ఈసారి వెళ్తే సీజ్ చేస్తామని కూడా చెప్పాము. చెప్పినా కూడా వినకుండాను మళ్ళీ వెళ్ళి తీయడం వల్ల సబ్ కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది కావాలి, ఆయన సడన్గా వచ్చి పట్టుకున్నారు. పట్టుకొని మాకు ఇన్ఫర్మేషన్ చెప్తే మేము కూడా అక్కడికి వెళ్ళాము.
నేరుగా
వెళ్ళి గడ్డలో ఉన్నాయి మూడు ట్రాక్టర్లు లోడ్ చేస్తున్నారు. మూడు ట్రాక్టర్లు పట్టుకొని మన ఆఫీస్ దగ్గర తెచ్చి ఉంచాము. ఇది మా దగ్గర ఉంచమన్నారు సబ్ కలెక్టర్ గారు. సబ్ కలెక్టర్ గారు దీనికి తదుపరి నిర్ణయం ఏం తీసుకుంటారేంటో మరి ఆయన ఇష్టం, ఆయన తీసుకుంటారు.
అంటే ఇప్పుడు వాహనాలు వదిలేది చేసేది కూడా ఆయన.
ఆయనే, మాకు సంబంధం లేదు. మాకు మా దగ్గర ఉంచమన్నారు, అంతవరకు మేము ఉంచాము. వాళ్ళ దగ్గర స్టేట్మెంట్లు తీసుకొని ఉంచాము.
మరి ఇప్పుడు ఇంకా కొన్ని కొన్ని క్వారీలు రన్ అవుతున్నాయని సమాచారం ఉంది, మరి దానిపై ఏమైనా చర్యలు తీసుకుంటారా?
తాళాలు మేము తీసుకున్నాం. దానికి కూడా వెళ్తున్నాము, వెళ్తూ రోజు వెళ్తున్నాము, చూస్తున్నాము. మా తలయారులు కూడా ఇద్దరు పెడుతున్నాము. మేము ఉంటున్నామనే సంగతి తెలిసి అటు ఇటు పరిగెడుతున్నారు. మేము వచ్చిన తర్వాత మరి రోజంతా కాపలా, రాత్రంతా కాపలా ఉండలేం కదా. ఇలా ఉన్నప్పటికీ మేము ఉన్నప్పటికీ మేము ఉంటున్నాం అనేసరికి వెళ్ళిపోతున్నారు ఎటు వాళ్ళు. మేము వెళ్ళిపోయిన వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు మామూలు పని చేస్తున్నారు. దొంగతనానికి బాగా అలవాటు పడిపోయారు వీళ్ళు.
చివరిగా ఏం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు వాహనాలు తిప్పే వాళ్ళకి?
ఇప్పుడు వాహనాలు మరి సబ్ కలెక్టర్ గారు దాని నిర్ణయం తీసుకుంటారు ఏంటన్నది.